నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama Fera therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో TAROT card predictions ద్వారా తెలుసుకుందాం. ఈ ప్రెడిక్షన్స్ వచ్చేసి మనకి జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. మీనరాశికి సంబంధించిన TAROT card predictions చూద్దాము. మీనరాశికి సంబంధించి చాలా రోజుల నుంచి ఎవరైతే ప్రమోషన్స్ అనేవి పెండింగ్లో పడిపోతున్నాయి, ప్రమోషన్ శుభవార్త వింటాము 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 అనుకుని చాలా రోజుల నుంచి ఏదైతే ఒక గుడ్ న్యూస్ కోసం వెయిట్ చేస్తున్నారో, దానిలో ఆడవాళ్ళే కానివ్వండి, మగవాళ్ళే కానివ్వండి, ఎవరైనా సరే చాలా ఉన్నతమైన స్థాయికి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ మీనరాశిలో ఉన్న పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే మొన్న ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసి పోటీ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మంచి టాప్ మెజారిటీతో విన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీనరాశిలో ఎవరైతే ఉన్నారో ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఎవరైతే పొలిటీషియన్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి మెజారిటీతో గెలిచే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా పబ్లిక్ సెక్టార్ కానీ ప్రైవేట్ సెక్టార్కి సంబంధించిన పెద్ద తరహా వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీకు ప్రమోషన్స్తో పాటు అవార్డ్, రివార్డ్ అంటే మీకు మీ సర్వీస్కి తగ్గ గుర్తింపు లభించింది అనే ఒక మంచి సాటిస్ఫాక్షన్ కలిగే టైం అని చెప్పచ్చు. ఒక మంచి పవర్ఫుల్ వ్యక్తిగా మీరు ఎదిగే అవకాశం కూడా కనిపిస్తుంది మీన రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. అలాగే వృత్తిపరంగా కూడా ఎవరైతే జాబ్ చేంజ్ అవ్వాలి, ఈ జాబ్లో నాకు సరిగ్గా నేను పనిచేసేదానికి నా శాలరీకి నా ఎక్స్పీరియన్స్కి ఎలాంటి సంబంధం లేదు, మంచి జాబ్ కావాలి నాకు, లైఫ్లో సెటిల్ అయిపోవాలి, అలాంటి జాబ్ కావాలనుకునే వాళ్ళకి ఖచ్చితంగా లైఫ్లో సెటిల్ అయిపోయేంత మంచి జాబ్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. All the best. అలాగే కెరియర్ చేంజ్ అవ్వాలి అనుకునే వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి జాబ్ చేయడం ఇష్టం ఉండదు, ఏదో డబ్బులు వస్తాయని చెప్పేసి చేస్తారు కానీ ఆ ఇంట్రెస్ట్ ఉండదు, ఎంతసేపు బిజినెస్ చేయాలి, ఏదైనా డిఫరెంట్గా బిజినెస్ చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు తప్ప. అలా ఎవరైనా జాబ్ చేస్తూ బిజినెస్ ప్లాన్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ టైంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. అంటే కెరియర్ ట్రాన్స్ఫార్మ్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే ఒక జాబ్ చేసే పర్సన్ ఉంటే బిజినెస్ కానివ్వండి, చిన్నగా బిజినెస్ చేసే వాళ్ళు మంచి లాభాలతో ఇంకొంచెం బిజినెస్ని ఎక్స్పాండ్ చేసి కొత్త మెలకువలతో జనాల్ని అట్రాక్ట్ చేసే విధంగా మీ బిజినెస్ని డెవలప్ చేయడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇది కంప్లీట్గా ఈ 15 డేస్ మీ టైం అని చెప్పచ్చు. ఎవరైతే మంచి ఇన్వెస్ట్మెంట్స్ స్థిరాస్తుల మీద చెయ్యాలి, ప్రాపర్టీస్ మీద చెయ్యాలి అనుకునే వాళ్ళు కానివ్వండి, ఏ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే ఫ్యూచర్ బాగుంటుంది, ఇంకా వెనక్కి తిరిగి చూసుకోకర్లేదు, మనం సేఫ్గా ఉండగలుగుతాము ఇలాంటి ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే అనుకునే వాళ్ళకి కానివ్వండి, ఖచ్చితంగా మంచి ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయగలుగుతారు, మంచి ప్రాపర్టీ కొనగలుగుతారు అండ్ అమ్మగలుగుతారు కూడా. వచ్చిన ఇన్వెస్ట్మెంట్ని మళ్ళీ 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 ప్రాపర్టీస్ మీదనే ఇన్వెస్ట్మెంట్ చేస్తారు తప్ప డబ్బునైతే వృధా కానివ్వకుండా, వృధాగా పోనివ్వకుండా చూస్తారు. అలాగే ఈ టైంలో మీకు ఏవైతే ఎక్కడైతే డబ్బులు మీరు ఇన్వెస్ట్మెంట్ రూపంలో కానివ్వండి, ఏదైనా అడ్జస్ట్మెంట్కి ఇచ్చినవే కానివ్వండి, లేకపోతే బ్యాంక్ లోన్స్ కానివ్వండి, మీకు రావాల్సిన ఆస్తి వాటా కానివ్వండి, దానికి సంబంధించిన డబ్బు కానివ్వండి, ఏదైనా రిటైర్మెంట్ అమౌంట్ కానివ్వండి, ఏదైనా సరే మీకు రావాల్సిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఈ 15 రోజుల టైంలో మీ డబ్బులు మీకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే విమెన్స్ ఎవరైతే బిజినెస్ రన్ చేస్తున్నారో, అలాగే ఆడవాళ్ళకి సంబంధించిన బిజినెస్లు ఎవరైతే చేస్తున్నారో, అంటే శారీస్ బిజినెస్ కానివ్వండి, బోటిక్స్ కానివ్వండి, లేకపోతే చేనేత కార్మికులు కానివ్వండి, బ్యూటీకి సంబంధించిన ప్రొడక్ట్స్ అమ్మేవాళ్ళు కానివ్వండి, కాస్మెటిక్ సర్జన్స్ కానివ్వండి, ఇలా ఏదైతే లేడీస్ రిలేటెడ్ బిజినెస్లు ఏవైతే చేస్తున్నారో బ్యూటీకి సంబంధించి, క్లోతింగ్కి సంబంధించి, ఇంకా ఇతర బిజినెస్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి చాలా మంచి లాభాలు చూసే అవకాశం కనిపిస్తుంది. బిజినెస్ని బాగా ప్రమోట్ చేసుకోగలుగుతారు. అలాగే ఆడవాళ్ళకి సంబంధించి మంచి లగ్జరీ టైం అని చెప్పచ్చు. ఇంటికి సంబంధించిన వస్తువులతో పాటుగా, మీ మేకప్కి సంబంధించిన వస్తువులతో పాటుగా, ప్రాపర్టీకి సంబంధించిన విషయాలతో పాటుగా అన్ని విషయాల్లో కూడా ఇది లేదు అది లేదు అనకుండా పుష్కలంగా మీతో అన్నీ ఉండేలాగా మీరు మీ ప్రవర్తన, మీ బిజినెస్ గ్రోత్ ఉండడం అనేది లైఫ్లో ఒక ఫుల్ఫిల్మెంట్ ఫీలింగ్ వచ్చే విధంగా మీ లైఫ్ ఖచ్చితంగా ఈ 15 డేస్లో ఉండబోతుంది. అండ్ ప్రాపర్ ప్లాన్స్ చేసి డబ్బుని సేవ్ చేసుకున్న దాన్ని కానివ్వండి, లేకపోతే సేవింగ్స్లో వచ్చిన అమౌంట్ని కానివ్వండి, ఏదైనా సరే చాలా ప్రాపర్ ప్లాన్తో ప్రాపర్గా మళ్ళీ రీఇన్వెస్ట్మెంట్ కానివ్వండి, ఏదైనా చేసే అవకాశం అయితే చాలా పుష్కలంగా కనిపిస్తుంది. అంతేకాకుండా ప్రెగ్నెన్సీకి సంబంధించిన శుభవార్తలు వినే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే చిల్డ్రన్కి సంబంధించిన ఎదుగుదల, గ్రోత్ ఏదైతే ఉందో, వాళ్ళ టాలెంట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు వాళ్ళ దాన్ని ఒక సెలబ్రేషన్స్ కింద చేయడం కానివ్వండి చేస్తూ ఉంటారు. అలాగే సింగిల్గా ఉండే వాళ్ళు లవ్లో పడే అవకాశం కనిపిస్తుంది. కొద్ది కొద్ది సార్లు ఓవర్ థింకింగ్ చేసి కొంచెం స్ట్రెస్ అయితే తీసుకుంటారు, దాన్ని అయితే పక్కన పెట్టేసేయండి. కొత్తగా జాబ్ ట్రయల్స్ చేసే వాళ్ళకు కూడా చాలా బాగుండబోతుంది. ఓవరాల్గా చూస్తే డబ్బు పరంగా, ఆస్తి పరంగా, లవ్ మ్యారేజ్ పరంగా, అరేంజ్డ్ మ్యారేజ్ పరంగా డిస్కషన్స్, లవ్ మ్యారేజ్కి సంబంధించి, అరేంజ్డ్ మ్యారేజ్కి సంబంధించి డిస్కషన్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. Salary increments, promotions, on site opportunities, hikes కానివ్వండి, సాలరీ హైక్స్ కానివ్వండి, కెరియర్ చేంజ్, జాబ్ చేంజ్, కొత్తగా జాబ్ ట్రయల్స్ చేసే వాళ్ళకి కానివ్వండి, ఏదైనా సరే ఒక్క మెంటల్ హెల్త్ మీరు జాగ్రత్తగా కాపాడుకున్నట్లయితే కనుక ఈ 15 డేస్ టైంలో కూడా చాలా మంచి జరిగే, లైఫ్ సెటిల్మెంట్ జరిగే అంశాలు, కొన్ని సిచ్యువేషన్స్ ఎన్నో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక విషయాన్ని అందరికీ చెప్పదలుచుకున్నానండి. రీసెంట్గా నేను అప్పుడు ఆ టైంలో ఇండియాలో లేను, నాకు తెలుసు ఇది చాలా లేట్గా నేను రెస్పాండ్ అవ్వడం.
రీసెంట్గా బ్లూ అనే హస్కీ బ్రీడ్ మీద కొంతమంది దాడి చేశారు. యాక్చువల్గా అదేదో చూసి మురిగిందని చెప్పేసి దాడి చేశారు. జనరల్గా ఒక కుక్క మీ మీద దాడి చేయకుండా ఎలాంటి స్క్రాచెస్, ఎలాంటి కరిచిన ఆనవాళ్ళు కానివ్వండి, అది మిమ్మల్ని దారుణంగా అటాక్ చేసింది అనే ప్రూఫ్స్ లేకుండా ఏది ఇలాంటివి ఏవి చేయకుండా ఆ కుక్క మీద దాడి చేయడం అనేది అసలు యాక్సెప్ట్ చేయలేని అంశం. ఇంకొక విషయం ఏంటంటే, జనరల్గా ఏ కుక్క అయినా ఒక మనిషి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు సస్పీషియస్గా అనిపించినప్పుడు, ఎవరైనా సడన్గా ఇంటికి వచ్చినప్పుడు, చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా కుక్కలు మొరగడం అనేది చాలా సహజం. దాన్ని పట్టుకొని కుక్కని చావు బాదడం అనేది కరెక్ట్ కాదు. ఇంకొక విషయం ఏంటంటే, హస్కీని నేను కూడా పెంచుకుంటున్నాను ఇప్పుడు 2 years. మా ఖుషి, నా హస్కీ డాగ్ పేరు ఖుషి అనమాట. జనరల్గా హస్కీ డాగ్స్ చాలా lovable dogs, friendly dogs, talkative dogs. అవి ఊరికే ఎవరినంటే వాళ్ళని అటాక్ చేయడం కానివ్వండి, స్క్రాచెస్ చేయడం కానివ్వండి, అవి చెయ్యవు. నేను పెంచుకుంటున్నాను కాబట్టి నాకు తెలుసు. అండ్ ఇంకో విషయం ఏంటంటే, హస్కీని జస్ట్ మనం ఇట్లా చేయి పెట్టి ఇలా అంటేనే అవి చాలా బెదిరిపోతాయి. తనని తాన్ని సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోలేని డాగ్స్ అవి. చూడ్డానికి చాలా ఫెరోషియస్గా అనిపిస్తాయి కానీ నిజానికి పిల్లి కన్నా కూడా చాలా భయం వాటికి. సో అలాంటి కుక్కని పట్టుకొని అట్లా కొట్టడం అనేది నేను దీని విషయాన్ని నేను ఖండిస్తున్నాను. అండ్ బ్లూకి న్యాయం జరగాలి. అంతేకాకుండా తను తొందరగా ఆ డాగ్ ఏదైతే ఉందో, బ్లూ హస్కీ డాగ్ ఏదైతే ఉందో, తొందరగా తనకి తగిలిన దెబ్బలు డ్యామేజ్ నుంచి కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ప్రేయర్స్, నా బ్లెస్సింగ్స్ బ్లూకి, బ్లెస్సింగ్సే కాకుండా నా సపోర్ట్ కూడా బ్లూకి ఉంటుందని మనస్ఫూర్తిగా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే, నా ఫాలోవర్స్కి కానివ్వండి, మన SREEKARAM CHANNEL ఫాలోవర్స్కి కానివ్వండి, ప్రపంచంలో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అందరికీ చిన్న విన్నపం ఏంటంటే, మీరు వాటికి మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ ఎక్కడైనా యానిమల్ అబ్యూస్ జరుగుతున్నప్పుడు, మెయిన్లీ స్ట్రీట్ డాగ్స్ మీద చాలా అరాచకాలు జరుగుతూ ఉంటాయి, అబ్యూజింగ్ జరుగుతూ ఉంటుంది, ఫిజికల్గా కొడతా ఉంటారు చాలామంది. అది ఏం పైశాచిక ఆనందమో నాకు అర్థం కాదు. దయచేసి ఇలాంటి దాడులు ఎక్కడైనా జరుగుతున్నప్పుడు వాటిని కాపాడండి ఆ దాడుల నుంచి. కుదిరినప్పుడు మీకు కుదిరినప్పుడు టైం తీసుకొని దానికి ఫుడ్ పెట్టడం కానివ్వండి, మంచినీళ్ళు అందించడం కానీ చేయండి. 24 అవర్స్లో ఈ పని చేయడానికి నాకు తెలిసి హార్డ్లీ 10 minutes కన్నా కూడా ఎక్కువ టైం పట్టదు. దయచేసి యానిమల్స్ని అలాగే స్ట్రీట్ డాగ్స్ని ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course కానివ్వండి, లేదా క్రిస్టల్ అంటే లెర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్ అంటే ఏంటి, అవి ఒక మనిషి జీవితంలో ఎలాంటి మంచి ప్రభావాల్ని మనకి కావలసిన మన మేనిఫెస్టింగ్, మనకి విష్ ఫుల్ఫిల్మెంట్ ఏ విధంగా చేసుకోవచ్చు, మనకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడచ్చు, ఎలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రిస్టల్స్ని ఎలా యూస్ చేసుకోవాలి, వాటితో హీలింగ్ ఎలా చేయాలి, అలాగే లామాఫెరా హీలింగ్ కానివ్వండి, స్విచ్ వర్డ్స్ థెరపీ కానివ్వండి, కొన్ని రకాల స్విచ్ వర్డ్స్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పద్ధతిలో మనం ఎలా థెరపీ చేయాలనేది కూడా నేర్చుకోవాలని చెప్పి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి క్లాస్కి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకోవడంతో పాటుగా క్లాస్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Thank you so much.